నీ అంతస్తు అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నా ప్రయత్నం నేను చేస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దార్క్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను ఓం నమ శివాయ జంగ ధర్మవులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్నేమన్నావు ధర్మ ప్రభువులు అన్నాను సాము నాలుగు ఇడ్లీ కట్టి ఆహా దాన కన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసర ఉప్మా అల్లం చెట్లు వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోషపెత్తం కోసం దానకన్నడు ధర్మప్రభు శివ చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషపెట్టం కోసం రెండు ఇడ్లీ పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు సొంటే కొమ్ములు కొమ్మి తోసిపారాయి బయటికి పడించుకుని కొట్టుకుంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి మీ నాన్నగారు అంత ప్రేమగా పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను గుర్తు తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎం వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకో నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఇట్లా ఏంటండి మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు బాగు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా వాటి బాపత డబ్బులు కాని మనుషులు కాని ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు అడిగితే వాళ్ళన్న బాధ్యత ఏమైనా నీకు మీకు అసలు బొర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చుంటే వాళ్ళు క్లీనింగ్ చేసుకో మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా శుభమా శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా కదమ్మా మా అమ్మగారు నుదుటిన బొట్టు మెళ్ళ సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలు ఉన్న వాళ్లే సుమంగళ అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ ఎవరుంటారు చెప్పండి మీరు ఒక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తీసుకోండి గౌరీ వంటలు అదరగొట్టేసా లే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడా తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరలో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానిది ఇప్పుడు పోయి నా అనయా యా మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్కా చాలా బాగుందండి తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ తీసుకోండి తీసుకోండి నన్ను మాటలు గారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కాని నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శాషమ్మ చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీరెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈ రోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బాగున్నారు తమ్ము కొట్టి మూడు గంటలైంది నువ్వు నాలుగు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటది కంగారు పడకండి అవును మీరు బీడి ఏమ స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడి ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టి ఉందా లేదు లేదా లేదు అగ్గిపెట్టి కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి ఆ పొద్దున బలి బాబు ఏంటి అబే ఏం లేదు వదరా నువ్వు వెత్తితే పర్వాలేదు తీసుకో తీసుకో స్నాలు కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పట్టాను కాదని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పట్టేశారుగా ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీల స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా రోజు నాకు కొత్త ఏంటి నే చీఖరవా దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కలుస్తున్నాడు వేడి ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది జాగ్రత్త ఏమండి నా బట్టలు అక్కడ ఉన్నాయి తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్నా బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతిగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రొద్దు నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రేయ్ ఉంటే లారా ఏంటి వాణ్ణిందాయి రే పని వెళ్తుంటే నాకేం పని పాట లేదనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్చు సొల్లు గప్పుడు చెప్పుకోవడానికి టూరింగ్ టాక్స్ లో ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా అన్నయ్య వచ్చిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి చాయింట్ చేపల పులుసు మటన్ కుర్మ కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టి అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమరుతులు ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నో అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకెంత రెడీ చాలా మా వదిరా మీ పిల్ల అందరికీ పండిరు తెలియింది నేరే వదిరా పొదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్ వేసుకో ఆవే ఉదరా మా వదిరా బంగారం వదిరా ఇంకో ముఖమేనా అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలీదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నుదినాన్ని అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మం చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను ఓం నారాయణాయ నమ ఓం మాధవాయ నమ ఓం గోవిందాయ నమ ఓం విష్ణవే నమ అయ్యా ఇక బియ్యం కొండ ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువ సమయాన్ని డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యే తాంబులాలు పుచ్చుకుందాం అరే లేవండి రాండి సుందరిగా తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను దాంబులాలప్పుడే యాభై వేలు ఇచ్చి తేరాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టే అదేమీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి అరే గోపాలం ఇది నువ్వు ఉండ్రా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టాం వెళ్ళమ్మా ఏంటో నువ్వు చేస్తున్న పని పత్తులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి అందించు ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి నువ్వు చెప్పమ్మా చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా అలా ఆలోచించబడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం ఏమ్మా నీ పేరు తనా అందరికీ తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడక మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ గౌరీదే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగా సమయానికి ఆపద్బాంధవులా వచ్చి పది మందిలో నా పరువు కాపాడు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తెచ్చుకో స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికీ రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు సొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైన రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమైనా ఉండే మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదు ఇవాళ డబ్బు అన్న కట్టు సొక్కా అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించాయి ఏంద్రి ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి ఇప్పు నేనే ఇప్పుతా దీంతో నాకు జాగ్రత్త వచ్చాడు రెండు సొక్కాలు వేసుకుని అంటే చూసి నేర్చుకోండి ఏంటి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు తీసుకోవడం ముప్పై ఐదు రూపాయలు పట్టుకోండి పో ఏంటి పట్టుకునే బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ డబ్బా పెట్టుకో నువ్వు అధిక ప్రసంగం చేయమాక ఈ షట్టింది అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్రా అమ్మా అక్క పెద గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి బావగారు గారు ఇదిగోండి గొడుగు నమస్కారం పెద్దాయన ఆయన ఏం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే ఆశీర్వాదం తీసుకున్న పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా అయ్యా ఉన్నట్టు ఒక్క రోజు అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకు బండి తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పని చేస్తున్నాడండి వెంకయ్య గారి మీరు ఆహా అమ్మా సుమతే కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం చెప్పిన ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపీ ఏంటి నా ఆ మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు వే గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతాం